ఒక 10-12 సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో 10 సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
sakshi దినపత్రిక వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే రాష్ట్ర స్థాయి స్పెల్-బీ, మ్యాథ్-బీ పోటీలకు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన ప్రతిభ స్కూల్ విద్యార్థులు ఎంపికైనట్లు ఆ స్కూల్ ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం ప్రతిభ యాజమాన్యం ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. స్పెల్-బీ ఫైనల్స్ కి ఎంపికైన ప్రతిభ సరోజారెడ్డి, మ్యాథ్ బిలో ఎంపికైన రెండవ తరగతి విద్యార్థిని పి గ్రీష్మ, నాలుగవ తరగతి విద్యార్థి పి హేమ చంద్ర ముగ్గురు విద్యార్థులను ప్రతిభ యాజమాన్యం ఘనంగా అభినందించింది. మ్యాథ్ బి ఫైనల్స్ ఈ నెల 22న, స్పెల్-బీ ఫైనల్స్ ఈ నెల 24న హైదరాబాద్లోని రావి నారాయణరెడ్డి ఆడిటోరియంలో జరుగుతాయని, రాష్ట్రంలోని టాప్ స్కూల్స్ విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనున్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ, గత సంవత్సరం తమ పాఠశాల విద్యార్థి ఫైనల్స్ లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ను తలదన్ని ఛాంపియన్ గా నిలిచారని, అంతేకాకుండా ఈ విద్యా సంవత్సరంలో కూడా ఇంటర్నేషనల్ స్పెల్ బీలో అలాగే స్పెల్ వెల్లో ఛాంపియన్స్ గా నిలిచి ట్రోఫీలు, నగదు బహుమతులు గెలుచుకున్నారని తెలియజేశారు. ప్రిన్సిపాల్ సరోజారెడ్డి మాట్లాడుతూ, స్పెల్-బీ ఫైనల్స్ కి ఎంపికైన ప్రతిభ సరోజారెడ్డి 2019-20 సంవత్సరాల్లో రిడిల్ బీ ఫైనల్స్ కు సెలెక్ట్ అయిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ విద్యార్థిని స్పెల్ వెల్లో కూడా ఛాంపియన్ గా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఇంగ్లీష్, maths టీచర్స్ మరియు ప్రతిభ యాజమాన్యం పాల్గొన్నారు.
Every year, Pratibha School has been successful in sending students to the finals of the Sakshi, Spell Bee and Math Bee competitions. Last year, our student Gangadhar has won the Sakshi Spell Bee Championship and Dinesh won the bronze medal in Math Bee. So continuing that success in this year also, our students have got selected for the finals of the Math Bee and Spell Bee competitions. So we are very happy and proud to announce that Pratibha Saroj Reddy of 6th class got selected in the Andhra Pradesh state finals of the Spell Bee competition, and two students, P. Grishma of 2nd class, B. Hemachand of 4th class. Both these students are representing Pratibha School in the Andhra Pradesh state finals of the Math Bee competition. ఇవన్నీ both these competitions are very difficult competitions, ఎందుకంటే ఇందులో కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఈ స్కూల్స్ లిస్ట్ మీరు చూసినట్టయితే కన్నా అన్నీ కూడా పేరొందిన ఇంటర్నేషనల్ రీనౌండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్. ఇవన్నీ కూడా విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, కర్నూలు, తర్వాత నెల్లూరు, ఇట్లాంటి పెద్ద పెద్ద సిటీస్లోంచి స్కూల్ స్టూడెంట్స్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు అండ్ వెస్ట్ గోదావరి జిల్లాలు మొత్తానికి కలిపి కేవలం ప్రతిభా స్కూల్ స్టూడెంట్స్ మాత్రమే ఫైనల్స్లో చోటు సంపాదించుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది.
అద్భుతాలని సృష్టించేది ప్రతిభ అని చెప్పేసి మీకు అందరికీ తెలుసు. ఏవో సాధారణంగా వెళ్ళిపోతున్న దాన్ని గురి కాకుండా ఈ స్పెల్ బీలో ఫస్ట్ అందులో కాలు మోపింది కూడా ప్రతిభ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. లాస్ట్ ఇయర్ ఏకంగా ఫైనల్స్ పోవడం అంటే అదే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఫైనల్స్కి ఏవో కొద్ది, అవి కూడా కొద్ది స్కూల్స్ ఫైనల్స్కి వెళ్ళే దానిలో ఈ పిల్లలు ఫైనల్స్ పోవడమే పెద్ద అచీవ్మెంట్ అనుకుంటే, లాస్ట్ ఇయర్ అబ్బాయి ఏకంగా మొత్తం ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నిటి కూడా అణగదొక్కేసేసి అతను ఛాంపియన్గా నిలబడడం అనేది మీకు జరిగింది. ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడు దానికి ఏదన్నా మనం చేయాలనుకుంటే దానికి తగ్గట్టుగా ఆలోచన విధానం ఉండాలి. ఇవాళ ఈ స్పెల్ బీ అనే దాన్ని నేషనల్ స్థాయిలోనే కాక ఇంటర్నేషనల్ స్థాయికి కూడా తీసుకెళ్ళిపోతున్నటువంటి యంగ్ బ్లడ్ ఏదైతే ఉందో సుభాష్ సార్ అనేది, దీనికి మొత్తం కూడా ఆయన కళ చాలా విజనే చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మీరు అమెరికన్ వాళ్ళు కండక్ట్ చేసిన స్పెల్ బీలో కూడా వీళ్ళందరూ కూడా చాలా క్యాష్ అవార్డ్స్ గెలుచుకున్నారు. అదేవిధంగా మన స్పెల్ వరల్డ్ వైడ్ కండక్ట్ చేసిన దానిలో కూడా ఏకంగా ఒక్కొక్కళ్ళు 5,000 అలా ఆ పైన వీళ్ళు గెలుచుకున్నారు. అంతకుముందు అయితే వాళ్ళు 12,000 13,000 అలా గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ sakshi spell bee అనేది మనం ఎప్పటి నుంచో మనం పంపిస్తూ ఉన్నాం. మనం ఈ sakshi స్పెల్ బీలో రేపు 24నేమో ఇంగ్లీష్ అది స్పెల్ బీ జరుగుతుంది. మ్యాథ్ బీకి వచ్చేటప్పటికేమో 22న మ్యాథ్ బీ జరుగుతుంది హైదరాబాద్లోని రావి నారాయణ రెడ్డి ఆడిటోరియంలో. అక్కడ ఈ పిల్లలు అక్కడ ఉన్న మొత్తం స్టేట్ మొత్తంలో గుర్తుపెట్టుకుంటే మనకి ఒక 20 మందిని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఫైనలిస్టులుగా. అందులో వెస్ట్ గోదావరి నుంచి ఈ పిల్లలు ఉండడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. చాలా చిన్న చిన్న పిల్లలు.
Hi, my name is Pratibha and today I am so happy that I won this prize in Spellwell India, and I went to finals in 2000. I went to finals in Sakshi Spell Bee, and the competition is on 24th of April 2024, and I am very happy that I won and that I went to finals in Sakshi Spell Bee, and I was a finalist in 2019 and 2020 also in Riddle Bee, and this kind of experience is kind of familiar to me. So I am grateful for my family and my English teacher who supported me.
Good morning, one and all. My name is Krishma. I am studying second class. I feel happy, very happy to Selected in Math B final round. Thank you.
Good morning everyone. My name is Samchandra. Fourth Apple section. I am feeling very happy to Math B select final round because of my class teachers and Subhash sir. Thank you.
Hemachandra వాళ్ళ ఫాదర్ని. ఈరోజు మా బాబు ఈ మ్యాథ్స్ బి ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ మ్యాథ్స్ బి కడతానంటే సర్లే 300 ఎక్కడ పోవట్లేదు, సర్లే ఎక్స్పీరియన్స్ వస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా చేయాలంటే వస్తాని సర్లే కట్టాను. కానీ ఈ ఫైనల్ రౌండ్ వరకు వస్తారని నేను అసలు ఊహించలేదు. మా అబ్బాయి ఫైనల్ రౌండ్ రావడానికి ముఖ్య కారణమైనటువంటి వాళ్ళ క్లాస్ టీచర్ గారికి, అదేవిధంగా సుభాష్ సార్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వెంకటరమణ, నేను గ్రేష్మాల్ ఫాదర్ని. మా పాప మ్యాథ్స్ బి సెలెక్ట్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే దీనికి కారణమైన సుభాష్ సార్, క్లాస్ టీచర్కి అభినందన నేర్చుకుంటున్నాను.